హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవులను పాటించేటందరికీ శిరస్సు వంచి నమస్కారం. నాకు విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకి శిరస్సు వంచి నమస్కారం. చతుర్ధాధిపతి అనమాట. చతుర్ధాధిపతి 12 భావాలు లగ్నంలో ఉండేటట్టయితే ఏంటి? చతుర్థాధిపతి లగ్నంలో ఉండితే తండ్రికి తనకు చాలా స్నేహంగా ఉంటారు. తండ్రి పక్షంలో ఉన్న వారితో మటుకు విరోధం కలుగుద్ది. తండ్రి పేరుని ఆశ్రయించి ప్రసిద్ధి చూస్తాడు. తండ్రి వ్యాపారాలు కూడా ఇతను చేస్తాడు. తండ్రిని మించి సంపాదించడానికి అవకాశాలు అనేటటువంటి ఉన్నాయి చతుర్థాధిపతి లగ్నంలో ఉండేటితే. ఇదే సింహలగ్నం, చతుర్థాధిపతి లగ్నంలో ఉంటే భూకామందు అని చెప్పి చెప్పారనమాట. అందువల్ల కొద్దిగా ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. బట్ ఎక్కువ బాగా మనకు మంచిగా చెప్పారు. చతుర్థాధిపతి ద్వితీయంలో ఉండేటైతే పాపగ్రహం అయితే తండ్రి కొడుకులకు విరోధం కలుగుద్ది. శుభగ్రహం అయితే అయ్యేటట్టయితే తండ్రిని సంరక్షించి చాలా పేరు ప్రఖ్యాతులు పొందుతాడు. తండ్రికి ఆ కుమారుడు నుండి అన్ని విధములైనటువంటి ఐశ్వర్యాలు అనేటువంటిది కలుగుతూ ఉంటాయి. చతుర్థాధిపతి మూడవ ఇంట్లో ఉండేటైతే తల్లిదండ్రులను అనుసరించడు, తండ్రితో కలహించును, తండ్రి వర్గీయులకు ఘాతకుడు, హాని చేస్తారు. చతుర్థాధిపతి నాలుగో ఇంట్లో ఉండేటైతే తండ్రి నుండి, రాజు నుండి ధనలాభం కలుగుద్ది, మాన్యత, ఇతరులకు ఉపకారం చేసేటువంటి స్వభావం ఉంటుంది. ధర్మ మార్గంలోనే సంచరిస్తూ ఉంటారు. ఎందుకంటే నాలుగో ఇంటి వారు నాలుగులో ఉంటే గృహాలు, భూములు, వాహనాలు, విద్య, హ్యాపీనెస్ అని మనం చెప్పాలి. అన్నటువంటి గ్రహం యొక్క పాపగ్రహ, శుభగ్రహ అని ఇప్పుడు ఉదాహరణకి సింహలగ్నం నాలుగులో చతుర్థాధిపతి చతుర్థంలో ఉంటే అది రుచిక యోగం అని చెప్పి చెప్తాం కదా. అట్లాగే మకర లగ్నానికి నాలుగులో కుజుడు ఉంటే మనం చెప్తాం అట్లా. అందువలన ఇక్కడ నాలుగో ఇంటి వారు నాలుగులో ఉంటే ఎక్కువ భాగం గ్యారంటీగా మంచిది, చెప్తానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి గ్యారంటీగా. చతుర్థాధిపతి ఐదవ ఇంట్లో ఉండితే మంచి సంతానాలు ఉంటాయి, తండ్రి నుండి ధనలాభం, దీర్ఘాయుషు. కనుక ఇప్పుడు చతుర్థానికి చూడండి, తండ్రి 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 అని చెప్తున్నాడు. నేను చెప్తున్నటువంటి గ్రంథం ఎవరిది? మానసాగరుడు గ్రంథం. మానసాగరుడు ఏం చెప్పాడు? 10 తల్లి, 4 తండ్రి అని చెప్పారు. అందువలన ఈయన మొత్తం పాయింట్లోనే తండ్రికి లింక్ పెట్టి చెప్తున్నాడు. ఈ వాస్తవంగా జరుగుతుంటాయి అన్నమాట. కనుక ఈ చతుర్థాధిపతి ఐదవ ఇంటి ఉంటే మంచి సంతానాలు, తండ్రి నుండి ధనలాభం వస్తుంది, దీర్ఘాయుషు, కీర్తి, ధన్యత, ఈ పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ పొందడానికి అవకాశం ఉన్నది. అది సంతానం వల్ల కూడా. చతుర్థాధిపతి ఆరవ ఇంట ఉన్న పాపగ్రహమైన తల్లి ధనాన్ని నశింపజేస్తాడు, తండ్రికి ద్రోహం చేస్తాడు. అదే శుభగ్రహం అయితే తండ్రికి ధనం సంపాదించి పెడతాడు, తండ్రికి బాగా పోషిస్తాడు అనమాట. చతుర్థాధిపతి ఏడో ఇంట్లో ఉండేటైతే పాపగ్రహం అయితే వాని భార్య భర్త తండ్రిని బాగా పీడింపజేయను. శుభగ్రహం అయితే భర్త తండ్రికి శుశ్రూష చేయను. ఇచ్చట చతుర్థాధిపతి కుజుడు కానీ శుక్రుడు కానీ అయ్యి సప్తమందున్న కులాన్ని నశింపజేయను. చతుర్థాధిపతి కుజుడు కానీ శుక్రుడు కానీ అంటే ఇప్పుడు మకర లగ్నం, అక్కడ కుజుడు అక్కడ ఏడో ఇంట్లో ఉన్నాడు చతుర్థాధిపతి, అప్పుడు నీచ అనమాట. అక్కడ కొద్దిగా భార్యాభర్తల విషయాల్లో కొద్దిగా అపాయం కానీ కొద్దిగా విడిపోవటాలు కానీ అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. అది ఇక నెక్స్ట్ చతుర్థాధిపతి శుక్రుడు ఎక్కడవుతాడంటే కర్కాటక లగ్నం. ఆ చతుర్థాధిపతి శుక్రుడు సప్తమంలో ఉన్నారు. ఇది విద్యాస్థానాధిపతి సప్తమంలో ఉన్నందువలన, శనింట్లో ఉన్నందువలన చదువుకునేటప్పుడే ఆ స్టూడెంట్స్తో ప్రేమలు అనేటటువంటి మనం చెప్పాలన్నమాట. కనుక అక్కడ 4 7 రెండు గ్రహాలు కలిసిన 4 ఇంటూ 1 7 ఇంటూ 1, 4లో గ్రహం 7లో ఉన్నా 7లో గ్రహం 4లో ఉన్నా ముందు ప్రేమ, కొద్దిగా ఫిజికల్ కాంటాక్ట్ కూడా మొగ్గు చూపిస్తానికి అవకాశం ఉంది. ఆ ఇంటర్ పీరియడ్ అప్పుడు, మామూలు అప్పుడు కాదు. ఇప్పుడు మనం భావాలు భావఫలాలు మనం చూస్తున్నాం అన్నమాట. చతుర్థాధిపతి 7లో ఉంటే మనకి భార్య తన భార్య భర్త తండ్రిని పీడించును అన్నాడు. శుభగ్రహం అయితే భర్త తండ్రికి శుశ్రూష చేయనని చెప్పాడు. చతుర్థాధిపతి కుజుడు కానీ శుక్రుడు కానీ సప్తమంలో ఉండేటైతే తన కులాన్ని నశింపజేయను అని చెప్పి చెప్పాడు. అయితే అక్కడ ప్రేమలు చాలా ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి చతుర్థాధిపతి సప్తమంలో ఉన్న, ఆ సప్తమాధిపతి చతుర్థంలో ఉన్న. చతుర్థాధిపతి అష్టమంలో ఉండేటైతే అది క్రూర స్వభావం అనేది ఉంటుంది. రోగము, కొద్దిగా ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో లోటుపాట్లు, చేసే పనులు కూడా సమాజానికి కొద్దిగా కష్టం కలగజేసే పనులు. కనుక ఆ చతుర్థాధిపతి అష్టమంలో నుండి ఆ దశరన్న అయ్యేటట్టయితే వాహన ప్రమాదాలు, అపాయాలు, స్పృహ కోల్పోవటాలు, ఇట్లా కొద్దిగా కాంప్లికేషన్స్ అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. చతుర్థాధిపతి తొమ్మిదవ ఇంట ఉన్న సకల విద్యా కుశలుడు, తండ్రి నుండి వేరుపడివాడు, తండ్రి ధర్మ మార్గాన్ని అవలంబించువాడు, తండ్రిని ఏమీ అడగలేనివాడు. తృతీయాధిపతి లగ్నంలో ఉన్న కూడా తండ్రిని ఏం అడగలేరు. కనుక ఇప్పుడు తొమ్మిదో ఇంట్లో ఉండేటైతే ఏం చెప్పారు? చతుర్థాధిపతి తొమ్మిదో ఇంట్లో ఉంటే ఇప్పుడు సింహలగ్నం చతుర్థాధిపతి తొమ్మిదింట కొద్దిగా మనం మంచి చెప్తానికి అవకాశాలు అనేటివి ఉంటాయి. తండ్రి నుంచి వేరుపడతారు. తండ్రి ధర్మ మార్గాన్ని తండ్రి చేసేట తండ్రి రూట్లోనే ఫాలో అవుతుంటాడు. తండ్రిని ఏమీ కూడా అడగరు, నాకు అది కాదు నాకు ఇది. చతుర్థాధిపతి పాపగ్రహమై పదవింట ఉన్న ఎడల తల్లిని కొడుకుని తండ్రి ఉపేక్షించును, తండ్రి ఇంకొక భార్యను స్వీకరించును. శుభగ్రహం అయ్యేటట్టయితే ఇది సంభవించదు, వేరొకరితో అనురక్తిగా ఉండును. ఇది కొద్దిగా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. అందువల్ల నాది సింహలగ్నం. అయితే బుధ కుజులు కలిసి ఉన్నారు, చతుర్థాధిపతి పదింటి ఉన్నారు. ఈ పదింటి ఉన్నందువల్ల మా ఫాదర్కి 2 మ్యారేజ్ జరగడానికి అవకాశాలు అనేది ఏర్పడింది. ఇది చెప్పినటువంటి కొన్ని జరిగినాయి అనమాట. కనుక చతుర్థాధిపతి పాపగ్రహమై పదవింట ఉన్న తల్లిని కొడుకుని తండ్రి ఉపేక్షించును, తండ్రి ఇంకొక భార్యను స్వీకరించును. శుభగ్రహం అయితే ఇది సంభవించదు, వేరొకరితో అనురక్తిగా ఉండను. చతుర్థాధిపతి 11వ ఇంట ఉండేటట్టయితే ధర్మతత్పరుడు, తండ్రిని సంరక్షించువాడు, మంచి పనులు చేయడం ఇష్టం గలవాడు, పితృభక్తుడు, దీర్ఘాయుష్మంతుడు, ఆరోగ్యం అనేటువంటి ఆరోగ్యం కూడా బాగుంటుంది. చతుర్థాధిపతి 12వ ఇంట్లో ఉండేటైతే తండ్రి అన్య దేశములందు కష్ట నష్టాలకు గురవుతాడు.
ఆ తర్వాత తండ్రికి దీర్ఘకాలం విదేశవాసం కూడా సంభవించడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. అది అందువల్ల లగ్నానికి మారుతూ ఉంటాయి. అక్కడ ఏ గ్రహంతో కలిసారు, ఏ గ్రహం చేత పడుతున్నారు మనం ఏం చెప్పటల్లా. ఓన్లీ భావాలు అనేటటువంటిది 12 భావాల్లో చతుర్థాధిపతి ఉంటే ఏమిటనేటిది మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం అన్నమాట. మంగళం మాత్ శుభం భూయాత్.